ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు సాయినాథుని సందేశం తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, మీరు కోరిన కోరికలు అన్నింటినీ కూడా సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున కూడా బాబావారిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను. ముందుగా బాబావారి పాదపద్మములకు ఒకసారి నమస్కారం చేసుకుని వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు సాయినాథుడు మనకు ఏం సందేశం ఇవ్వబోతున్నారు అంటే కనుక, బిడ్డ సమయం లేదు తల్లి, 24 గంటలు మాత్రమే ఉంది. ఆ ఏడుకొండల వెంకన్న తన మాటగా ఒక మాటను నీతో చెప్పమని నన్ను పంపాడు. తప్పక విని తీరాల్సిన మాట వింటావా అంటూ సాయినాథుడు అయితే ఈరోజు ఇలా అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అసలు ఆ మాట ఏంటి, అంత అద్భుతమైన మాట ఏంటి, తప్పకుండా విని తీరాల్సిందే. ఎందుకంటే సాయినాథుడు ఎలాంటి సూచన, ఎలాంటి సందేశాలు, ఎలాంటి సంకేతాలు అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే కదా. సాయినాథుని మీద నమ్మకం ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఒక్క 2 నిమిషాలు అదేంటి అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక నాకు చాలామంది అక్క చాలా అద్భుతంగా ఉంటున్నాయి అక్క సందేశాలు, బాబావారి సందేశాలు మాకు ఎంతగానో కనెక్ట్ అవుతున్నాయి. ఎన్నో సంవత్సరాల నుంచి మాకు చాలా సమస్యలతో మేము బాధపడుతూ ఉన్నా కూడా మేము ఈ సందేశాల ద్వారా ఎంతగానో సంతోషంగా ఉంటున్నాము. మంచి మంచి రిజల్ట్స్ అనేవి మాకు జరుగుతూ ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. మా ప్రాబ్లమ్స్ కూడా అన్నింటినీ చక్కగా సాల్వ్ చేసుకోగలుగుతున్నాము. బాబావారు మాకు చక్కని సూచనలు అవి ఇస్తూ ఉన్నారు. ప్రాబ్లమ్స్ కనుక ఏది ఉన్నా కూడా నమ్మకంతో మేము బాబావారి సందేశాలు వినడం వల్ల మాకు చాలా మంచి జరుగుతుంది అక్క, చాలా ధన్యవాదములు అని చెప్తున్నారు. Thanks అండి, మీకు కూడా చాలా ధన్యవాదములు. బాబావారు మన కోసం ఏమి చెప్పినా కూడా అది మన జీవితానికి పునాది అని మనకు గొప్ప నమ్మకం కదండి. తప్పకుండా మనందరం కూడా బాబావారి సందేశాలను ఎక్కడ మిస్ చేసుకోకుండా, స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చేద్దాం. మన సమస్యలను పరిష్కరించుకునే బాబావారే మనకు దారి చూపిస్తారు. ఇక ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం ఇవ్వబోతున్నారు వెంటనే తెలుసుకుందామా మరి? బిడ్డా, సాక్షాత్తు ఏడుకొండల వెంకన్న స్వామి నీకు ఒక మాట చెప్పాలని తన మాటగా నాతో చెప్పాడు, నన్ను పంపించారు. అదేంటో తెలుసా? నువ్వు అవసరం ఉన్న చాట, అవసరం లేని చోట అతిగా మాట్లాడి అవసరం లేని చోట తలదూర్చి ఇబ్బందులు పాలవుతున్నావు.
నీ విలువను నువ్వే పోగొట్టుకుంటున్నావు, నీ మర్యాదను నువ్వు పోగొట్టుకుంటున్నావు. దానివల్ల నువ్వు ఎంతో బాధపడుతున్నావు. అదే కారణంగా ఈరోజు నీకు ఏడుకొండల వెంకన్న తన మాటగా నాతో చెప్పమని కొన్ని మాటలు అయితే నీకు చెప్పారమ్మా. బిడా, ఏమాత్రం ఈ శనివారం రోజు ఆ వెంకన్న స్వామి మీద, నీ సాయి మీద నమ్మకం ఉన్నా, భక్తి విశ్వాసం ఉన్నా తప్పకుండా విని తీరాలి నువ్వు. ఎందుకంటే ఇది నీ కోసమే, నీ భవిష్యత్తు కోసమే, కేవలం నీ కోసమే తల్లి ఈ సందేశం. ఎవరైతే చూస్తూ ఉన్నారో వారి కోసమే వెంకన్న స్వామి మాటలు అన్నవి పంపించారు, నా ద్వారా చెప్పిస్తున్నారు. జాగ్రత్తగా విను తల్లి అంటూ సాయినాథుడు అయితే ఇలా అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. బిడ్డా, నువ్వు ఈ 8 చోట్ల మౌనంగా ఉండడం వలన నీ గౌరవం పెరుగుతుంది తల్లి. అలాగే నిన్ను ఎవరు చులకన చేయరు. ఎలాంటి చోట నువ్వు మాట్లాడకూడదో ఇప్పుడు నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే ఇది నీ ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎంతో అమూల్యమైన మాటలు ఇవి. ఒక గ్రామంలో ఒక వ్యక్తికి ఎక్కువగా మాట్లాడే అలవాటు ఉంది. నలుగురు కలిసి ఒక చోట ఉంటే చాలు, వారి వద్దకు వెళ్ళి ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండేవాడు. ఒకసారి తన కష్టాల గురించి, మరొకసారి ఇతరుల గురించి, అలాగే కొన్నిసార్లు ఇతరులు అడగకుండానే సలహాలు ఇస్తూ ఉండేవాడు. అలా ఉన్న సమయంలో ఎదుటివారు మనసులో ఏమనుకుంటూ ఉంటారంటే అన్న విషయం అసలు తను పట్టించుకునేవాడు కాదు. అక్కడ ఉన్నవారు అతడితో విసిగిపోయి ఉంటారు. అతడు కనిపించిన వెంటనే వాగేవాడు. అతను వచ్చాడు అంటేనే వెంటనే వెళ్ళిపోవాలి అని అతనికి అందరికీ కూడా దూరంగా పారిపోయేవారు. ఇక కూర్చుంటే ఏదో ఒకటి చెప్తాడురా బాబు అని అతన్ని విమర్శించేవారు కూడా. అప్పుడు ఆ వ్యక్తి, నేను ఎక్కువగా మాట్లాడడం వల్ల నాకు గౌరవం ఇవ్వడం లేదు అని బాధపడేవాడు. ఒకరోజు ఎక్కువగా మాట్లాడే ఆ వ్యక్తి ఇంటి బయట కూర్చున్నప్పుడు ఒక జ్ఞాని అటుగా వెళ్ళడం చూసి అతని వద్దకు వెళ్ళి ఇలా అంటున్నాడు, స్వామి, నేను ఎక్కువగా మాట్లాడడం వల్ల అందరూ నా నుండి దూరంగా పారిపోతున్నారు, నాకు విలువ కూడా ఇవ్వడం లేదు. దీనికి మీరే ఒక పరిష్కారం అయితే చూపించండి అని అంటాడు. దానికి ఆ జ్ఞాని ఇలా సమాధానం ఇస్తారు, అవసరం వచ్చినప్పుడు మాత్రమే మాట్లాడాలి. అప్పుడే మన ఆత్మగౌరవం అనేది వ్యక్తిత్వం అవతల వారికి అర్థమవుతాయి. అలాగే కొన్ని చోట్ల మాట్లాడకూడదు కూడా. అలా మాట్లాడితే అవమానం జరుగుతుంది. ఎవరైతే ఈ 8 చోట్ల మౌనంగా ఉంటారో వారికి గౌరవం అమాంతం పెరుగుతుంది.
అది ఎప్పుడు కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి బిడ్డా. అలా కాకోకుండా నీ ఇష్టం వచ్చినట్లు వాగితే చులకనైపోతావు. భార్య ముందు ఎక్కువగా మాట్లాడకూడదు. దీనివల్ల భర్త గౌరవం తగ్గిపోతుంది. నీకు తెలుసా, భార్య తన భర్త చెప్పే మాటలను తల్లిదండ్రులు ఖచ్చితంగా చెబుతుంది అని. ఇలా భార్య ముందు వాగితే నా భర్త ఎక్కువ వాగుతున్నాడు అని భార్య తన మనసులో అనుకుంటుంది. అదే మాటను తల్లిదండ్రులతో కూడా చెప్తుంది. తల్లిదండ్రుల వద్ద చెప్పి భర్త పరువును కూడా తీస్తుంది. కొన్నిసార్లు దీనివలన అత్తమామల ముందు అల్లుడు లోకువైపోతాడు. కనుక మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత గౌరవం పెరుగుతుంది. బిడ్డా, నువ్వు మాట్లాడేటప్పుడు మరొకరు వేరొక విషయం మాట్లాడుతున్నారు అంటే నీ మాటలు వారికి ఇష్టం లేదు అని అర్థం. ఎక్కడైతే నీ భావాలు అర్థం చేసుకోరో అక్కడ మౌనంగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే కొన్నిసార్లు మన సమస్యలను మనము అడగకుండానే ఇతరులకు చెప్పడం ప్రారంభించేస్తాం కదా. నువ్వు కూడా అలాగే చేస్తున్నావు. నీ మాటలు అవతలి వ్యక్తికి భారంగా అనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎదుటివారు నీ సమస్యల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపడం లేదు కనుక. ఈ చోట నువ్వు ఖచ్చితంగా మౌనంగా ఉండాలి. కూతురుని లేదా ఇంటి ఆడపిల్లను ఇచ్చిన చోట మౌనంగా ఉండాలి. ఎందుకంటే ఆడపిల్ల అత్తవారింటికి పుట్టింటికి వస్తే, ఆడపిల్ల పుట్టింట్లో ఉంటే పుట్టింటి వారికి గౌరవం కూడా ఉండదమ్మా. అందుకనే నీకన్నా పై స్థాయిలో ఉన్న వారితో గట్టిగా మాట్లాడకూడదు. నువ్వు ఉన్న స్థలం నీకు అనుకూలంగా లేనప్పుడు, వేరే వాళ్ళకు అనుకూలంగా ఉన్నప్పుడు గట్టిగా అసలు మాట్లాడకూడదు. ఒకవేళ అలా మాట్లాడితే నువ్వు ప్రమాదంలో పడిపోతావు. కనుక ఇక్కడ కూడా నువ్వు మౌనంగా ఉండాలి. స్నేహితుల వద్ద ఎక్కువగా మాట్లాడవద్దు. నీకు తెలుసా, ఎక్కువగా మాట్లాడితే ఆ వ్యక్తి కొన్ని మాటలు తర్వాత తన బాధను, తన లోపాలను చెప్పుకోవడం ప్రారంభిస్తాడు. దీనివల్ల భవిష్యత్తులో అతనికి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కూడా వీరి వలన కలగవచ్చు. ఎవరినైనా సరే నీపై కోపంగా ఉన్నప్పుడు నువ్వు నిశ్శబ్దంగా ఉండాలి. కొన్ని నిమిషాల తర్వాత వారి కోపం తగ్గి నీ నిశ్శబ్దాన్ని భరించలేక నీకు క్షమాపణలు చెప్తారు. గుడిలో ఎక్కువ మాట్లాడకూడదు. ప్రశాంతంగా ఉన్న చోట ఎక్కువగా మాట్లాడితే ఇతరులు మిమ్మల్ని బుద్ధి లేని వారుగా అనుకుంటారు కదా. ఒక విషయం గురించి పూర్తిగా తెలియకపోయినా సరే, లేదా సగం మాత్రమే తెలిసినా ఆ విషయాలపై మాట్లాడితే నీ మూర్ఖత్వం బయటకు తెలిసిపోతుంది. అందరూ నిన్ను మూర్ఖుడుగానే చూస్తారు, నిన్ను జ్ఞానం లేని వారిగా పరిగణిస్తారు. అలా ఎప్పుడూ కూడా మాట్లాడవద్దు.
ఇతరుల గురించి చెడుగా మాట్లాడే వ్యక్తి వద్ద ఎక్కువగా మాట్లాడవద్దు. అలాంటి వారు నీ గురించి కూడా ఇతరుల వద్ద చెడుగానే చెబుతారు. అవసరం ఉంది కదా అని ఒక వ్యక్తిని పదే పదే అసలు పొగడకూడదు తల్లి. మొదట 2 సార్లు అది మంచిగా ఉన్నా ఆ తరువాత చిరాకుగా అనిపిస్తుంది. ఇక ఈ 8 చోట్ల మౌనంగా ఉంటే వారి గౌరవం ఖచ్చితంగా పెరిగి తీరుతుంది. అలాగే వారు ఎలాంటి ఇబ్బందుల్లో కూడా పడకుండా ఉంటారు. అలాగే తెలివి తక్కువగా ఉన్న వ్యక్తిలో కనిపించే లక్షణాలు కూడా ఇవే బిడ్డా. అలా తెలివి తక్కువతనంతో ఎప్పుడు ఉండకు. తెలివి తక్కువ వ్యక్తులలో కనిపించే 11 లక్షణాలను ఇప్పుడు నేను చెప్పనా? ఈ లక్షణాలు గలవారు జీవితంలో ఎప్పుడూ కూడా వెనకబడే ఉంటారు. ముందుకు అన్నదే వెయ్యలేరు అడుగు. మరింత మాట్లాడుతున్నారు, అవసరానికి సహాయం చేస్తున్నారు, తాగినప్పుడు డబ్బులు తనే ఇస్తున్నాడు అని స్నేహితుడిని లేదా తెలిసిన వ్యక్తిని తన ఇంటిలోనికి తీసుకురావడం, లోకువ చేసుకోవడం, ఇలాంటి వాడు అందరికన్నా చాలా తెలివి తక్కువ వాడు బిడ్డ. తనపై కోపం చూపించిన తన వారిని తిట్టిన వారితో నవ్వుతూ ఏమీ జరగనట్లు మాట్లాడితే వారికి తెలివి తక్కువని అర్థం చేసుకోవాలి కదా. కారణం లేకుండా నవ్వడం, సమయం వచ్చినప్పుడు కూడా మాట్లాడకపోవడం నలుగురితో తెలివిలేని వారిగా చేస్తాయి. అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడి తీరాలి. తన సొంత పని వదిలేసి ఉచితంగా అందరికీ సహాయం చేసేవారు జీవితంలో బాగుపడరు. ఇలాంటి వారు ఇంట్లోనికి వారికి కూడా నచ్చరు. నీ పని కన్నా ఎదుటివారి పని ఎక్కువ కాదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. తప్పుడు పనులు చేసే ఉద్దేశం లేకపోయినా సరే మద్యపానం చేసే చోట, వేశ్యలు ఉండే చోట తన స్నేహితులకు తోడుగా వెళ్ళేవారు కూడా జ్ఞానం లేనివారే అని అర్థం చేసుకో. పరుల ముందు మంచివారిగా కనపడడానికి తనకున్న మొత్తం ఆస్తిని ప్రజలకు లేదా తోడబుట్టిన వారికి దానం చేసేవారు అందరికన్నా తెలివి తక్కువ వారు. అలాగే భార్య మాటలు విని కన్న తల్లిదండ్రులను నిందించేవారు, సోదరి లేదా సోదరుడితో గొడవలు పెట్టుకునేవారు సమాజంలో దేనికి కూడా పనికి రాకుండా పోతారు బిడ్డా. ఎందుకంటే తోడబుట్టిన వాళ్ళు తల్లిదండ్రుల తర్వాతే కదా. ఎవరైనా సరే ఇతరులు చేసిన తప్పుడు పనులకు తాను స్వతహాగా నేరం అంగీకరించి జైలుకు వెళ్ళేవాడో ఇంకా తెలివి తక్కువవాడు. భార్యను సమర్థించేవాడు, భార్య తప్పుడు పనులు చేస్తున్నా భార్యపై ఉన్న ఇష్టంతో తనతోనే కలిసి ఉండేవాడు. ఇలాంటి వాడిని తన భార్య కాలి కింద చెప్పులాగా చూస్తుంది. తెలివి తక్కువ వాడు తన వద్ద ఉన్న డబ్బు మొత్తాన్ని ఇతరులకు ఇచ్చేస్తాడు. అలాగే రహస్యాలను కూడా తనలో దాచుకోకుండా ఇతరులకు చెప్పేస్తూ ఇబ్బందులు పడిపోతూ ఉంటాడు.
తల్లి తండ్రి మాట వినకుండా తిరిగేవాడు, బయట వారి కోసం సొంత వారిని నిందించేవాడు, ఒకరి కింద బానిసత్వానికి అలవాటు పడినవాడు తెలివి తక్కువవాడు. అలాగే ఎక్కువగా మాట్లాడే తల్లిని భార్యను ఒక్కో చోట ఉంచి వారు తల్లి కూతురులాగా కలిసి ఉండాలి అనుకునేవారు జీవితాంతం భ్రమలోనే బ్రతుకుతారు. బిడ్డా, విన్నావు కదా, ఆ ఏడుకొండల వెంకన్న తన మాటగా నాకు ఏమి చెప్పి పంపాడో ఇవి చెప్పి పంపారు. ఎందుకంటే కొన్ని చోట్ల నువ్వు అతిగా మాట్లాడుతున్నావు, అనవసరమైన విషయాల్లో తలదూరుస్తున్నావు, దానివల్ల ఇబ్బంది పడుతున్నావు, ఎదుటి వారికి చులకనైపోతున్నావు. ఎప్పుడు కూడా అలా ఉండవద్దమ్మా. నీ ప్రవర్తన నువ్వు మార్చుకో. అలాగే తెలివి తక్కువతనంగా కూడా నీ స్థాయిని మించి, నీ తాహతుకు మించి సహాయాలు చేసి ఇబ్బందులు పడుతున్నావు. అలాగే కొన్ని నువ్వు మూర్ఖపు పనులు కూడా చేస్తూ ఉన్నావు. వీటన్నింటినీ కూడా వదిలేసి ఒక తెలివివంతుడిగా జీవితంలో నువ్వు ఎంతో ఎత్తుకు ఎదగాలని ఆ ఏడుకొండల వెంకన్న స్వామితో పాటు నీ సాయి కూడా ఆశిస్తున్నాను తల్లి. నీ మీద ఎప్పుడు కూడా నీ సాయి ఆశీర్వాదాలు ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయమ్మా. నీకు తెలుసో తెలియకో నువ్వు ఏదైనా తప్పులు చేస్తూ ఉంటే, పొరపాట్లు చేస్తూ ఉంటే, చెడుదారిలో వెళుతూ ఉంటే పొరపాటును చేయకుండా నిన్ను మరలించటానికి నీ సాయి నీకు ఎప్పుడు తోడుగా ఉంటానమ్మా. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అంటూ సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మనందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ అందరి ముందు ఉంటాను. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.